ఇక మూడో లిస్ట్ పైన CM Jagan కసరత్తు చేస్తున్నారు. మూడో లిస్ట్ లో ఉండే వారితో ఇప్పటికే మాట్లాడారు జగన్. నేడు తాడేపల్లికి మరికొంతమంది ఎమ్మెల్యేలు రానున్నారు. ఇప్పటికే 38 స్థానాల్లో మార్పులు చేశారు జగన్. మరో 10 నుంచి 15 స్థానాల్లో మార్పులు చేర్పులకు అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రేపు మరికొన్ని స్థానాల మార్పులు ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అడిగి తెలుసుకుందాం. దుర్గా,
సంధ్య, వైఎస్ఆర్సీపీలో ఇన్ఛార్జీల మార్పులు చేర్పులకు సంబంధించి CM Jagan సీరియస్ కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే 38 స్థానాలకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు కూడా చేశారు. అయితే ఇందులో ఎంపీ స్థానాలు కూడా ఉన్నాయి. అయితే వీటితో పాటు మరికొన్ని మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి కసరత్తు అనేది కూడా దాదాపు పూర్తయింది. ఈ రోజు కూడా మరికొంతమంది ఎమ్మెల్యేలు CM Jagan కలవబోతున్నారు. గత శుక్రవారం కూడా 6 నుంచి 7 మంది ఎమ్మెల్యేలు CM Jagan కలిశారు. ఈ మార్పులకు సంబంధించి నేరుగా సీఎం జగనే వాళ్ళకి చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ రోజు కూడా మరికొంతమంది ఎమ్మెల్యేలు CM Jagan కలవబోతున్నారు. అయితే ఈ రోజుతో పూర్తిగా ఈ కసరత్తు అంతా కూడా పూర్తవుతున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. రేపు మూడో జాబితాకు సంబంధించినటువంటి ప్రకటన ఉండే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే మొదటి జాబితాలో 11 స్థానాలకు సంబంధించి, రెండో జాబితాలో 27 స్థానాలకు సంబంధించినటువంటి ప్రకటనను వైఎస్ఆర్సీపీ విడుదల చేసింది. ఇప్పుడు మూడో జాబితాలో మొత్తం 10 నుంచి 15 స్థానాలకు సంబంధించినటువంటి ప్రకటన ఉండే అవకాశం ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఆయా నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికే పార్టీ పెద్దలు కూడా వాళ్ళతో మాట్లాడారు. ఈ రోజు మరికొంతమంది CM Jagan వచ్చి కలవబోతున్నారు. అయితే మూడో జాబితాలో ఎంపీ స్థానాలు ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించినటువంటి జాబితా ఎక్కువగా ప్రకటించారు. ఇప్పుడు ఎంపీ స్థానాలకు సంబంధించినటువంటి ప్రకటన ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి చాలా మందిని ఎంపీ స్థానాలకు పంపిస్తున్నారు. ముఖ్యంగా మంత్రి గుమ్మనూరు జయరాంను కర్నూలు ఎంపీగా పంపించేందుకు ఇప్పటికే CM Jagan నిర్ణయం తీసుకున్నారు. ఆ విషయాన్ని కూడా జయరాంకి చెప్పడం జరిగింది. ఇక మాజీ మంత్రిగా ఉన్నటువంటి మానుగుంట శంకర్ నారాయణ ఆయన కూడా వచ్చే ఎన్నికల నుంచి అనంతపురం పార్లమెంట్ బరిలోకి దింపాలని CM Jagan నిర్ణయం తీసుకున్నారు. అతనికి సంబంధించినటువంటి ప్రకటన కూడా రేపు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక మరో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చోడవరం ఎమ్మెల్యే కర్ణం ధర్మశ్రీని కూడా అనకాపల్లి ఎంపీగా పంపాలని CM Jagan నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం ఉంది. అతన్ని కూడా రేపు ప్రకటించే లిస్టులో ఆయన పేరు కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇలా ఎంపీ స్థానాలకు సంబంధించి ముఖ్యంగా ఒంగోలు, నెల్లూరుకు సంబంధించినటువంటి ఎంపీ స్థానాల్లో వివాదాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఆయా స్థానాలకు సంబంధించినటువంటి క్లారిటీ అయితే CM Jagan రేపు ఇవ్వబోతున్నారు. ఇప్పటికే ఒంగోలుకి సంబంధించినటువంటి నేతలు ఈ రోజు కొంతమంది ఎమ్మెల్యేలతో పాటు పార్టీ సీనియర్ నేతగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఈ రోజు మధ్యాహ్నం CM Jagan ని కలవబోతున్నారు. ఒంగోలులో ఉన్నటువంటి కొన్ని సీట్ల సర్దుబాటుకు సంబంధించి ముఖ్యంగా ఎంపీ స్థానానికి సంబంధించి ఈ రోజు చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి పార్టీలో ఈ మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి మూడో లిస్టును ప్రకటించేందుకు CM Jagan చాలా సీరియస్ కసరత్తు అయితే చేస్తున్నారు. ఇప్పటికే మూడో లిస్టులో ఉండే ఎమ్మెల్యేలతో ఆల్రెడీ కొంతమందితో మాట్లాడారు. ఈ రోజు మరికొంతమందిని తాడేపల్లికి రావాలంటూ కూడా పిలిపించారు. ఈ రోజు సాయంత్రానికి లిస్టు కూడా ఫైనల్ కాబోతుంది. రేపు చిన్న చిన్న మార్పులు ఏమన్నా ఉంటే చేసి రేపు సాయంత్రం మూడో లిస్టును కూడా విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. సంధ్య,
అయితే దుర్గా, ప్రజెంట్ మూడో లిస్టులో ఎంతమంది పేర్లు ఉండేటువంటి అవకాశం కనిపిస్తోంది అనుకోవాలి? అదేవిధంగా అంటే జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నటువంటి జగన్ అంటే ఇప్పుడు ప్రకటించేటువంటి లిస్టులో ఏ ఏ జిల్లాలకు ఏ ఏ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా మూడో లిస్టులో 10 నుంచి 15 స్థానాలకు సంబంధించినటువంటి మార్పులు ఉండే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈసారి మూడో లిస్టులో ఎక్కువగా ఎంపీ స్థానాలకు సంబంధించి ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే కొన్ని చోట్ల వివాదాలు కూడా దారితీస్తున్న నేపథ్యం, ముఖ్యంగా నెల్లూరుకు సంబంధించి అలాగే ఒంగోలుకు సంబంధించినటువంటి ఎంపీ స్థానాలకు సంబంధించి విభేదాలు కూడా జరుగుతున్న నేపథ్యంలో వాటికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఈరోజు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఒంగోలు ఎంపీ స్థానానికి సంబంధించి వైవి సుబ్బారెడ్డి తనయుడు కూడా పోటీ పడుతున్నారు. దాంతోపాటు మరికొంతమంది నేతలు కూడా పోటీ పడుతున్నారు. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే సిట్టింగ్ స్థానానికి సంబంధించినటువంటి క్లారిటీ, దాంతోపాటు నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రస్తుతం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నింపాలని ఆల్రెడీ CM Jagan నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అక్కడ నెల్లూరులో ఉన్నటువంటి రాజకీయాలు కూడా ఒకరిపై ఒకరు విభేదాలు కూడా జరుగుతున్న నేపథ్యంలో ఈ నెల్లూరు ఎంపీ స్థానానికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా ఈ మూడో లిస్టులో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక మరొక ఉమ్మడి జిల్లా గుంటూరు ఉమ్మడి జిల్లాకు సంబంధించి 2 పార్లమెంటు స్థానాలు, నర్సరావుపేటతో పాటు అలాగే గుంటూరు, ఈ 2 పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఇప్పటికే లావు శ్రీకృష్ణదేవరాయల్ని గుంటూరు వెళ్లాలని పార్టీ ఆదేశించింది. ఇక నరసరావుపేటకు సంబంధించి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పేరు పరిశీలనలో ఉన్న నేపథ్యంలో ఈ స్థానాలకు సంబంధించినటువంటి ప్రకటన కూడా రేపు ఉండే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈసారి ఎమ్మెల్యేలతో పాటు ఎంపీ స్థానాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రకు సంబంధించి విశాఖ, అలాగే విజయనగరం, అనకాపల్లి వంటి స్థానాలకు సంబంధించినటువంటి ప్రకటన కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా పార్టీలో మార్పులు చేర్పులపై తుది కసరత్తు అనేది దాదాపు పూర్తయినట్టుగా తెలుస్తుంది. ఈ రోజు మరికొంతమంది ఎమ్మెల్యేలతో CM Jagan మాట్లాడబోతున్నారు. మాట్లాడిన తర్వాత తుది లిస్ట్ అయితే రేపు విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఓకే
సంధ్య.
రైట్ దుర్గా.